రక్షా బంధన్ రోజున మాత్రమే తెరుచుకునే ఆలయం. ఆ రహస్యం ఏంటో తెలుసా? భారతదేశంలో అనేక పురాతన దేవాలయాలకు పెట్టింది పేరు. ఒక్కో ఆలయంలో ప్రత్యేకమైన ఆచారాలు, నమ్మకాలకు ప్రసిద్ధి చెందిన అనేక దేవాలయాలు ఉన్నాయి. అలాంటి విశిష్టత ఉన్న దేవాలయాల్లో uttarakhand చెందిన ఈ ఆలయం కూడా ఉంది. uttarakhand లోని bansi narayan ఆలయం హిమాలయాల ఒడిలో ఉన్న ఆలయం. ఇది దాని ప్రత్యేకత కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ తలుపులు సంవత్సరానికి ఒకసారి అంటే రక్షా బంధన్ రోజున మాత్రమే తెరుచుకుంటాయి. అంటే రాఖీ పండుగ రోజు మాత్రమే ఈ యొక్క ఆలయాన్ని తెరుస్తారు. ఈ కారణంగా ఇది రహస్యమైన పవిత్రమైన తీర్థంగా పరిగణిస్తారు. ఈ రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజున ఇక్కడికి వచ్చి పూజలు చేయడం వలన విశేషాలు, ఫలితాలు అందుతాయంటారట పండితులు. ఈరోజు విష్ణువు ప్రత్యేక అనుగ్రహాన్ని పొందడానికి ఆవశ్యకత ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఈ రోజున ఇక్కడ చేసే పూజలు, దర్శనాలు ప్రత్యేక మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఇక రక్షా బంధన్ రోజున దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో క్యూలు కడతారు. uttarakhand లోని చమోలి జిల్లాలో ఊర్గం లోయలో ఉన్న bansi narayan ఆలయంలో నారాయణుడు భక్తులకు దర్శనమిస్తాడు. అయితే ఈ ఆలయంలో శివుడు, నారాయణ, శ్రీకృష్ణుడు విగ్రహాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఈ ఆలయాన్ని bansi narayan, vanshi narayan ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం లోపల నుండి కేవలం 10 అడుగుల ఎత్తు మాత్రమే. ఇక్కడ పూజారులు ప్రతి సంవత్సరం రక్షా బంధన్ నాడు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఆలయానికి సమీపంలో ఒక ఏలుగుబంటి గుహ కూడా ఉంది. ఈ గుహలో భక్తులు ప్రసాదం చేస్తారు. రక్షా బంధన్ రోజున ప్రతి ఇంటి నుంచి వెన్న వస్తుందని, దానిని ప్రసాదంలో కలిపి దేవుడికి నైవేద్యంగా పెడతారని చెప్తారు. మానవ నివాసాలకు దూరంగా పర్వతాల అందమైన దృశ్యాలు ఇక్కడ నుండి కనిపిస్తాయి. ఈ ఆలయానికి చేరుకోవాలంటే దట్టమైన అడవుల గుండా వెళ్ళాలి. ఈ ఆలయాన్ని 6 నుంచి 8వ శతాబ్దాల కాలంలో నిర్మించినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. రక్షా బంధన్ రోజున వంశీనారాయణ ఆలయంలో సోదరిమణులు రాఖీలు కడితే సోదరులకు సంతోషం, శ్రేయస్సు, విజయాలు పొందుతారని, వారి సోదరులు వచ్చే అన్ని కష్టాలు తొలగిపోతాయని అక్కడి భక్తులు నమ్ముతారు. అందుకే రక్షా బంధన్ రోజున ఇక్కడికి పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం కోసం వస్తుంటారు. ఈ రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజ అనంతరం ప్రసాదం పంపిణీ చేస్తారు. సాయంత్రం సూర్యుడు అస్తమించడంతో మరుసటి రక్షా బంధన్ వరకు ఆలయ తలుపులు మళ్ళీ మూసివేస్తారు. వంశీనారాయణ ఆలయానికి సంబంధించి ఒక పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఈ కథ ప్రకారం విష్ణువు తన వామనవతారం నుండి విముక్తి పొందిన తర్వాత ఇక్కడే మొదటిసారిగా కనిపిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ ప్రదేశంలో నారదుడు మునేంద్రుడు నారాయణుని పూజించాడని నమ్ముతారు. అప్పటి నుండి నారదుడు సంవత్సరంలో 364 రోజులు ఇక్కడ విష్ణుమూర్తిని పూజిస్తాడని, ఒకరోజు మాత్రమే పూజ చేయకుండా విడిచిపెడతాడని నమ్ముతారు. తద్వారా భక్తులు ఇక్కడ నారాయణుని కూడా పూజించవచ్చు. ఈ కారణంగా ఈ ఆలయ తలుపులు సంవత్సరానికి ఒకసారి మాత్రమే రక్షా బంధన్ రోజున తెరుచుకుంటాయి.